శృతి ఈరోజు బుక్ గురించి చెప్తుంది. బుక్ తర్వాత మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతాను, ఎవరు చెప్తారో చూద్దాం.
My name is Shruti. లేవియకాండం అనే ఈ పుస్తకము బైబిల్ గ్రంథంలో మూడవ పుస్తకము. ఈ పుస్తకములో ఇరవై ఏడు అధ్యాయాలు ఎనిమిది వందల యాభై తొమ్మిది వచనములు ఉన్నవి. ఈ పుస్తకము వ్రాసినది మోషే. ఈ పుస్తకము రచించిన కాలం బహుశా క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల నలభై ఆరు నుండి పద్నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరంలో మధ్యకాలము. ముఖ్యమైన వ్యక్తులు మోషే, అహరోను, నాదాబు, ఎలియాజరు, ఈతామరు. ముఖ్యమైన స్థలం సినాయి పర్వతం. ఈ పుస్తకంలో ఉన్న కొన్ని ముఖ్యమైన విషయములు: ఐదు ముఖ్యమైన బలులు: హోమ బలి, శాంతి బలి, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, నిత్య హోమ బ- నిత్య హోమ బలి, యాజకుల ప్రతిష్ట, శుద్ధమైన అశుద్ధమైన ఆహారాలు, రక్తాన్ని తినడం నిషేధం, పస్కా పండగ, పొంగని రొట్టెల పండుగ, కోతకాలపు పండుగ, పెంతెకోస్తు పండుగ, బూరలూదే పండుగ, ప్రాయశ్చిత్తార్థ పండుగ, పర్ణశాలల పండుగ. విధేయతకు ఆశీర్వచనాలు, అవిధేయతకు శాపాలు. లేవియకాండం అనే ఈ పుస్త లేవియకాండం పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో వ్రాయబడిన మాట, మీరు పరిశుద్ధులై ఉన్న ప్రకార మీరు పరిశుద్ధులై ఉండుడి, మీ దేవుడైన యెహోవానగు నేనే పరిశుద్ధులై ఉన్నాను అనుమా అనుమాట క్రొత్త నిబంధనలో. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనం పదహారో వచనములో మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధులై ఉన్న ప్రకారము మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని వ్రాయబడెను. హల్లెలూయా.
క్వశ్చన్ మీకు ఆన్సర్ తెలిస్తే ఎవరు చెప్పొద్దు, ఇక్కడికి వచ్చి చెప్పాలి. ఇక్కడికి వచ్చి చెప్తేనే గిఫ్ట్. ఓకే, ముఖ్యమైన స్థలం, ఒక స్థలం పేరు చెప్పింది. ముఖ్యమైన స్థలం ఎవరికి వస్తే వాళ్ళు తొందరగా రండి ఇక్కడికి.
సీనాయి పర్వతం.
ఓకే, జెంట్స్ కూడా పాపం స్టార్ ఆఫ్ the week అయ్యారు, నిసి చెప్పాడు కాబట్టి. ఓకే, క్లాప్స్ కొడదాం. ఓకే, నెక్స్ట్ మొన్న వారం చెప్పాల్సిన బుక్ ఈ వారం చెప్పాము, మళ్ళీ ఈ వారం బుక్ నాన్న.